ప్రతి అక్షరం ప్రజల పక్షం న్యూస్ స్వాగతం సుస్వాగతం కడప జిల్లా బద్వేల్ లో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ కొంకుల రాంబాబు వారి సతీమణి కుమారి దంపతుల ఆధ్వర్యంలో వారి స్వగృహం నందు కార్తీక పౌర్ణమి సందర్భంగా సత్యనారాయణ వ్రతాన్ని నిర్వహించారు ఈ వ్రతానికి స్థానిక మహిళలు హాజరై శ్రద్ధలతో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా డాక్టర్ కుంకుల రాంబాబు దంపతులు మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రజలు వారి కుటుంబీకులు సుఖ సంతోషాలతో వర్దిల్లాలని వ్రతాన్ని ఆచరిస్తున్నట్లు వారు తెలిపారు అనంతరం వ్రతంలో పాల్గొన్న మహిళలకు రాంబాబు విజయకుమారి దంపతుల చేతుల మీదుగా పూజారులు తీర్థ ప్రసాదాలను అందజేసి అందరినీ ఆశీర్వదించారు

स्वादर्पवस्त दिव्याय जन्मने स्वादरिंद्राय सुहवेतनाम्ने स्वादर्मित्राय वरुणाय वायवे प्रहस्पत एमदमागुम्मदाभ्यः ईशानाम सर्वविज्ञानाम ईश्वर सर्वभूतानाम ब्रह्मादिपति ब्रह्मणोऽधिपति ब्रह्मा शिवो मे अस्तु सदा शिवो शर्त्रयाश्रपयामि ईशान सर्वविज्ञानाम ईश्वर

स्वस्थ रंग्रा विद्या स्वावा है, स्वस्थ न पोषा विष्कवेदा है, स्वस्थ न रस्तार च्वारिष्ठनी न अब रहस्पदर दधातु, ओम शांद शांदे शांदी